ఆంధ్ర రాష్ట్రంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు గత 5 ఏళ్లలో ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతిందో, మరలా ఆ రాజ్యాంగ స్ఫూర్తికి ప్రతీకగా మనము ఈ ఏదైతే వేడుకలు చేసుకుంటామో ఆ గణతంత్ర దినోత్సవం అంటేనే మన రాజ్యాంగాన్ని మనం రచించుకున్న రోజు, అమలు చేస్తున్న రోజు. అయితే మన రాష్ట్రంలో గత 5 ఏళ్లలో రాజ్యాంగ స్ఫూర్తి ఎక్కడ లేదు, మనందరికీ తెలుసు. చట్టాలు రూపొందించుకున్న చట్టాలు పూర్తిగా అమలు పరచడం పక్కన పెడితే వాటికి ఆ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా మన రాష్ట్రంలో చట్టాలు అమలు అయినాయి. విధ్వంసాలు, ఇబ్బందులు, అరాచకాలు, ప్రజలందరూ కూడా అనేక సమస్యల పైన ఉన్నారు. నాయకులందరినీ కూడా ఒక భయభ్రాంతుల్లో ఈ రాష్ట్రంలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణం అనేటువంటిది లేకుండా ఏదైతే సమావేశాలకు కూడా రోడ్లపై వెళ్ళేటువంటి సమావేశాలకి ప్రతిపక్షాల మాటలకి కూడా కొత్త చట్టాలు తీసుకొచ్చి ఆ సమావేశాలకి కూడా అనుమతులు లేకుండా అనేక ఆంక్షల మధ్య ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అమలైంది. ఈరోజు ఆ స్వేచ్ఛాయుత వాతావరణంలో మొదటి సంవత్సరం మరలా రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన తర్వాత జరిగేటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏదైతే ఉద్దేశం ముఖ్యంగా యువతలో కానీ విద్యార్థుల్లో కానీ ప్రపంచంలో పోటీ పడే విధంగా మన దేశం మన రాష్ట్రం నిలవాలనేటువంటి ఉద్దేశంతో 2047 నాటికి ఏదైతే వికసిత్ భారత్ కావాలంటే అందులో స్వర్ణాంధ్ర నిర్మాణం కావాలంటే ఎప్పటి నుంచి ఇట్లాంటి బాలలకి ఆ స్ఫూర్తి అవగాహన కలగాలి. రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని రిసోర్సెస్ని కూడా మన దేశంలో ఉండేటువంటి వనరులన్నింటినీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే ప్రపంచంలోనే ఉండేటువంటి మానవ వనరులు మన దగ్గర ఉన్నాయి అందరికంటే ఎక్కువగా. మరి అంతమంది వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్న డెఫినెట్గా అది సాధ్యపడుతుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా ఏదైతే ఉద్దేశంతో మనం స్వాతంత్రం సాధించుకున్నామో, ఏదైతే రాజ్యాంగాన్ని మనం రచించుకున్నామో అది అమలయ్యే దినోత్సవం ఈ వేడుకల్లో భాగంగా మనందరం కూడా దీని గురించి ఆలోచన చేయాలి. ప్రపంచంలోనే అత్యంతగా అభివృద్ధి చెందే దేశంగా మనము కావాలనేటువంటిది మన అందరి సంకల్పం అని చెప్పి మీ ద్వారా.